బాలల ప్రతిభను పరిశీలించి వారిని ప్రోత్సహించాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఏపీ ఈపీడీసీఎల్ ఆపరేషన్స్ మాజీ డైరెక్టర్ బి రమేష్ ప్రసాద్ పేర్కొన్నారు. విశాఖ నుంచి జాతీయ, అంతర్జాతీయ సాంస్కృతిక ఉత్సవాలకు హాజరవుతున్న స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్ బాల కళాకారులకు ఆదివారం ఉదయం ఇక్కడ ఏపీఎస్సీబీ కమ్యూనిటీ హాల్లో పలువురు అతిథుల చేతుల మీదుగా ఘనంగా సత్కరించారు. ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, సమాజం కోసం పాటుపడే స్వచ్ఛంద సంస్థలు ఆధ్వర్యంలో ప్రతి ఏడాది నవంబర్ మాసంలో బాలల దినోత్సవం పురస్కరించుకొని వివిధ రంగాల్లో అత్యంత ప్రతిభావంతులైన బాలలను ఎంపిక చేసి ప్రత్యేక ప్రతిభా పురస్కారాలతో సత్కరించాల్సి ఉందన్నారు.
ఈ కార్యక్రమానికి పిలిచిన మన మిత్రులు నాగరాజ్ పట్నాయక్ గారు, అలాగే గంట్ల శ్రీనుబాబు గారు, అలాగే మేడం బ్రహ్మకుమారి రామేశ్వరి గారు, అలాగే మన రామారావు గారు, అందరికి కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా నాకైతే చాలా ఆనందంగా ఉంది పిల్లల్ని చూస్తుంటే. మేము చిన్న చిన్న పిల్లలుగా వాళ్ళు డ్యాన్స్ చేస్తూ చూసేవాళ్ళం. మా పట్నాయక్ గారు చాలా ప్రోగ్రామ్స్ అరేంజ్ చేశారు. అసలు వైజాగ్కే పట్నాయక్ గారు ఒక మణిమాణిక్యం లాంటి వారు. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు కలెక్టర్ గారు ఏంటి, మా సిఎండిస్ కానీ అందరూ పట్నాయక్ గారు అంటే కల్చరల్ ప్రోగ్రామ్స్లో నంబర్ వన్ కింద లెక్క. సో వైజాగ్ ఆయన ఒక మణిహారం. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు. సో జనరల్గా ఏంటంటే మన మాతృభాషలో కాకుండా మిగతా భాషల్లో కూడా బెంగాలీ, ఒరిస్సా అన్ని భాషల్లో కూడా పిల్లలకి మంచి తరబీతి ఇచ్చి కొరియోగ్రఫీ చేసి ఎన్నో కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా మేము సేఫ్టీ వీక్ కానీ సోలార్ ఫెస్ట్ చేసినప్పుడు కూడా మా మా పిల్లలు, మా ఎంప్లాయీస్ చిల్డ్రన్తో చక్కటి ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేశారు ఆయన. విత్ ఇన్ షార్ట్ టైంలో వాళ్ళందరితోటి చక్కటి డ్యాన్సెస్, ఎలాగా సేఫ్టీ ఎలా చేయాలి, ఎనర్జీ కన్జర్వేషన్ ఎలా చేయాలనే ఉద్దేశంలో ఎంతో చక్కటి కార్యక్రమాలు చేశారు. నాకైతే ముఖ్యంగా ఈ ప్రెస్ మీడియా వాళ్ళు కూడా ఎంతో కీలక పాత్ర పోషించారు చెప్పాలంటే. ఎందుకంటే పబ్లిక్లో మీరు చెప్తే ఇంత వాస్ట్ ఇన్ఫర్మేషన్ బయటికి వెళ్ళేది ఏంటంటే ప్రెస్ అండ్ మీడియా వాళ్ళు. సో చక్కగా ఈ కార్యక్రమం, ఎందుకంటే నాకు చాలా ఆనందంగా ఉంది. రేపు ఢిల్లీలో అక్కడ పార్లమెంటు సమక్షంలో అందరు ఎంపీస్ అందరి సమక్షంలో, పెద్ద పెద్ద వాళ్ళు అందరి సమక్షంలో మన విశాఖ పిల్లలు చక్కటి నృత్యం, అందులో వాళ్ళందరూ నాకు అదే ఆనందం వేసింది. ఇంజనీరింగ్ చదువుతున్న పిల్లలు, గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ చదువుతున్న పిల్లలు చక్కటి డ్యాన్స్ చేస్తున్నారు. సో ఇది మనకున్న అదృష్టం. ఈ విశాఖపట్నానికి మన పట్నాయక్ గారు ఎంతో కృషి చేస్తున్నారు. ఈ ఆయన unseen hero behind all these things. ఎందుకంటే ఎన్నో కార్యక్రమాలు నాకు మా ఈపీడీసీఎల్లో కూడా ఏ కార్యక్రమం పెట్టినా మన పట్నాయక్ గారు చెప్తే చాలు, మా సిఎండిస్ అందరూ, ఐఏఎస్ ఆఫీసర్స్ అందరూ కూడా ఎంతో చక్కగా జరిగేది. అదేవిధంగా మన బ్రహ్మకుమారి సిస్టర్ గారిని కూడా ఇన్వాల్వ్ చేయడం నాకు ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళు చాలా ప్రోగ్రామ్స్ సోషల్ సర్వీస్లో ముందంజలో ఉంటారు ఎప్పుడు. అలాగే ఈరోజు ఈ పిల్లల్ని ఆశీర్వదించడానికి వారు కూడా రావడం, ముఖ్యంగా మన శ్రీనుబాబు గారు, గంటల శ్రీనుబాబు గారు ఇలాంటి విషయాల్లో ఎప్పుడు అన్నిత్యం ముందుంటారు. ఆయన ప్రజలకు ఏ విధమైన సర్వీస్ చేయాలి అన్నది. సో చాలా సంతోషం నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. ముఖ్యంగా ఇక్కడున్న మీడియా మిత్రులకి, అదేవిధంగా పట్నాయక్ గారికి, నాగ మన శ్రీనుబాబు గారికి, అలాగే మా రామారావు గారు, మా డిపార్ట్మెంట్లో రామారావు గారు is a leader. ఆయన ఎన్నో కార్యక్రమాల్లో చక్కగా ఆయన ఇందాడ మన భక్తి గీతం కూడా చాలా చక్కగా ఆలపించారు. So I wish all these children వాళ్ళు ఫ్యూచర్లో ఇంకా భావి జీవితంలో, ఎందుకంటే ఇది ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తుంటారు మన పట్నాయక్ గారు, నేషనలే కాకుండా ఇంటర్నేషనల్లో కూడా చాలా కార్యక్రమాలు చేసి సక్సెస్ అయ్యారు. So I wish all these children అన్ని శుభం జరగాలని, ఇంకా మంచి కార్యక్రమాలు జరగాలని, అన్నీ మంచి జరగాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా మీ అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. నాకు మంచి అవకాశం ఇచ్చారు. ఇక్కడ వచ్చి పిల్లలు చక్కటి పెర్ఫార్మెన్స్ చేస్తుంటే నేను చూసి చాలా ఆనందపడ్డాను. I thank each and everybody. So ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరిపించి ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. Thank you all. Thank you.
మన నెహ్రూ గారి పుట్టినరోజు సందర్భంగా బాలల దినోత్సవంగా ప్రకటించబడినటువంటి ఆ రోజున పురస్కరించుకుని మన ఢిల్లీ రాజధానిలో అనేక భాషలతోటి అనేక ప్రకారాల నృత్యాలు చేయడానికి బాలబాలికలందరినీ కూడా ఎంచుకున్నారు. అందులో విశేషంగా మన విశాఖపట్నంలో School of Theatre Arts children అంటే ఇందులో మన పిల్లలు నాగరాజు గారు, పట్నాయక్ గారి యొక్క కొరియోగ్రఫీలో చక్కగా తీర్చిదిద్దబడుతున్నటువంటి నైపుణ్యం గల నృత్యాలు ప్రదర్శిస్తున్నటువంటి ఈ బాలబాలికలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు ఈ సభకు విచ్చే ఈ ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి పెద్దలైనటువంటి గౌరవనీయులు రమేష్ రమేష్ గారికి, గంటల శ్రీనుబాబు గారికి, మా రామారావు గారికి, నాగరాజ్ పట్నాయక్ గారికి, ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా రాబోయేటువంటి బాలల దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను బ్రహ్మకుమారి రామేశ్వరి మాట్లాడుతున్నానండి. భారతదేశం పలు సంస్కృతులు ఉన్నటువంటి భారతదేశం అంది. అందులో సంస్కారాలు కూడా వేరువేరుగా విభిన్న జాతులు, విభిన్న మా మతాలు ఉన్నటువంటి ఈ భారతదేశం ఒక పాలవెల్లి లాంటిది. ఇటువంటి భారతదేశం లాంటి ఖండము ఈ భూమి మీద లేనే లేదు. అయితే జాతి ఐక్యమత్యాన్ని, సమైక్యతను పురస్కరించుకుని భాషా భేదం లేకుండా అన్ని భాషల్లోనూ కూడా చక్కని నృత్యాలు ప్రదర్శించేటువంటి మన స్కూల్ ఆఫ్ థియేటర్ ఆర్ట్స్ యొక్క ఈ స్కూల్ గొప్పతనాన్ని నేను అభినందిస్తూ ఉన్నాను. ఎందుకంటే భాష ద్వారానే భావం అనేది వెలువడుతుంది. భాష ద్వారా ఒక సద్భావన ఏర్పడుతుంది. కాబట్టి వివిధ భాషల్లో మనం ఎప్పుడైతే పిల్లల్ని మంచి మంచి నృత్యాలు చేయడానికి ప్రోత్సహిస్తామో వాళ్ళల్లో కూడా భాష నేర్చుకోవాలన్నటువంటి ఆ ఆశాజనకమైనటువంటి దృష్టి ఏర్పడుతుంది. ముఖ్యంగా భారతదేశంలో మనందరికీ కూడా మాతృభాష అనేది చాలా అవసరం. మాతృభాషను ఎప్పుడైతే బాగా నేర్చుకుంటారో వాళ్ళు ఏ భాష అయినా కానివ్వండి, తమ మదర్ టంగ్ తల్లి కడుపులో ఉన్నప్పుడు ఏ భాష అయితే నేర్చుకుంటారో ఆ భాషని వాళ్ళు బాగా గ్రామటికల్గా గ్రాంధికంగా నేర్చుకున్నప్పుడు ఇంకే భాష అయినా వాళ్ళకి నేర్చుకోవడం చాలా తేలికైపోతుందని అందరికీ కూడా ఈ భాషాభిమానిగా కూడా నేను తెలియజేస్తున్నాను. పిల్లలందరూ కూడా వెళ్ళి తమ నైపుణ్యాన్ని ప్రదర్శించి మన విశాఖపట్నానికి పేరు తీసుకొస్తారని, అదే కాకుండా భారత జాతి ఖ్యాతిని అన్ని దేశాల్లో కూడా చాటి చెప్తారని, బంగాలీ ఈ నృత్యాన్ని ఇంకొక నృత్యం జాతి సమైక్యతకు గుర్తించినటువంటి ఇంకొక నృత్యాన్ని ప్రదర్శిస్తున్నారని ముందుగానే వారికి నేను అభినందన తెలియజేస్తూ తప్పకుండా విజేతలుగా తిరిగి వస్తారని మేము వారికి ఆశీర్వాదాలు ఇస్తూ సెలవు తీసుకుంటాం.
జరిగింది. ఈ పిల్లలు మనందరం పాల్గొంటూ కూడా అంచెలంచెలుగా ఎదిగారు. ఇప్పుడు మన మన మిత్రులు అంటున్నారు, పెద్దలు అయిపోయారు అందరూ కూడా, అందరూ కూడా అలా ఆరు ఏడు తరగతుల నుంచి నేర్చుకుని ఈ రోజు గ్రాడ్యుయేషన్ పీజీ స్థాయికి వచ్చారు. కానీ వాళ్ళు మాత్రం వారి కళ మొదలు పెట్టకుండా భారతదేశం అంతా కూడా విభిన్న సాంస్కృతిక కూడిన ప్రదర్శనలు ఇచ్చి అందరి మన్ననలు పొందారు. మరి వీరు ఈ బృందం అంతా కూడా మరోసారి ఢిల్లీకి వెళ్తుంది జాతీయ పోటీలకు. మరి వీరు ఖచ్చితంగా మంచి అవార్డులు సాధించాలని, అలాగే మెరుగైన ప్రదర్శనలు ఇవ్వాలని, అందుకు మేమందరం కూడా ఎప్పటికప్పుడు మీకు సంపూర్ణ సహకారం అందిస్తామని పిల్లలందరికీ కూడా ఆశీస్సులు అందజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.